హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఇంటి దగ్గర అమ్మ చింతాకు ఇగురు పచ్చడి చేసింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అందుకైతే ముందుగానే ఒక ప్యాన్లో 2 to 3 table spoon oil add చేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ధనియాలు, 1 స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకోండి. అవి ఫ్రై అయ్యాక 7 to 10 ఎండుమిర్చిని యాడ్ చేయండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టి అందులో మనం ముందుగానే రెడీ చేసుకున్న చింతాకు ఇగురును కూడా వేసి ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో మనం ఇంకొక 1 స్పూన్ ఎక్స్ట్రా ఆయిల్ యాడ్ చేసుకొని అందులో 3 to 4 టమాటాలను కూడా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అవి పక్కన పెట్టుకొని 1 లెమన్ సైజ్ చింతపండును కూడా తీసి 5 మినిట్స్ ముందుగానే మనం నానబెట్టుకోవాలి. అలాగే ఈ మనం ముందుగా ఏదనుకో రెడీ చేసుకున్నామో అవన్నీ కూడా వేసి బాగా దంచుకోవాలండి. అలాగే టమాటాలు అయితే ముందుగా వేయకూడదు, చింతాకు కూడా ముందుగా వేయకూడదు. ఏదనుకో ఎండుమిర్చి, ముందుగా మనం వేసుకున్న ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు ఇవి బాగా మెదిగాక మనం చింతాకు ఎగురేసుకోవాలి. అది కూడా మెదిగిన తర్వాత మనం టమాటాలు వేసుకోవాలి. ఫైనల్గా అయితే మనం చింతపండుని నానపెట్టుకున్నాం కదండి, చింతపండు కూడా వేసి మనం రుబ్బుకుంటే సరిపోతుందండి. దీనికి ఇంక మళ్ళీ మనం సపరేట్గా పోపు అవి పెట్టాల్సిన అవసరం లేదండి. ఇదైతే మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching friends.